హాయ్, అందరికీ నమస్తే అండి. నిన్న వచ్చినటువంటి akhanda two teaser ఎంత అద్భుతంగా ఉందో మనం చూసాం. Akhanda two teaser, Akhanda two Thandavam social మీడియాలో ఏ రేంజ్లో పేలుతుందో మనందరం చూసాం. అఖండ టూలో రెండో క్యారెక్టర్గా అఖండ టూ రెండో టీజర్ రిలీజ్ చేశారు. అందులో బాలకృష్ణ చెప్పిన డైలాగు మామూలు అంటే మామూలుగా లేదు, గూస్ బంప్స్ వచ్చినాయి అన్నట్టు. సౌండ్ తగ్గించుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నాకే తెలియదు కొడకా, ఈ ఊహకే అందదు అనే డైలాగు మాత్రం ఎంతో అద్భుతంగా ఉన్నది. ఈ డైలాగ్తో తెలుగు ఇండస్ట్రీలో ఇండస్ట్రీ హిట్గా నిలవటం ఖాయంగా కనిపిస్తుంది. బోయపాటి శ్రీను బాలకృష్ణ కాంబినేషన్లో వస్తున్నటువంటి akhanda two తాండవం అద్వితీయంగా శివ తాండవం చేస్తుందన్నది మాత్రం గ్యారంటీగా చెప్పొచ్చు. ఈ సమయంలో కావాల్సింది మనకి ఇలాంటి శివతత్వం గల సినిమాలే మనకి రావాలి. ఇందులో శివతత్వం గురించి ఎంతో అద్భుతంగా బోయపాటి శ్రీను వివరించడం జరిగింది. సో దానికోసం మనమైతే అందరం ఈగర్లుగా వెయిట్ చేస్తున్నాం. శివతాండవం మాత్రం మామూలుగా ఉండదు. ఇక థియేటర్స్ ఓనర్స్ అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. సౌండ్ బాక్సులు ఉంటాయా, ఊడిపోతాయా, బ్లాస్ట్ అవుతాయా, బద్దలవుతాయా అనేది ఈ సినిమా akhanda two thandavam release అయిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, గంట సింబల్ని గట్టిగా నొక్కండి. జై హింద్.